జై శ్రీమన్నారాయణ.
నలుగురు కుమారులతో, నలుగురు కోడండ్రతో దశరథ మహారాజు చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నాడు తన రోజులని. అయితే ఈ నలుగురిలో శ్రీరామచంద్రుడంటే దశరథ మహారాజుకి చాలా ఇష్టం. ఎందుకంటే శ్రీరామచంద్రుడిలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి కళ్యాణ గుణాలు అట్లాంటివి. శ్రీరామచంద్రుడిలో ఎప్పుడూ కోపము కనిపించదు. నిత్యం ప్రశాంతాత్మా మృదుపూర్వం ప్రభాషతే. ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. ఎవరైనా రాముడితో కఠినంగా మాట్లాడినప్పటికీ వారితో తాను బుజ్జగించినట్టుగానే మాట్లాడుతాడట. కఠినంగా మళ్ళీ మాట్లాడడు శ్రీరామచంద్రుడు. ఎవరైనా తెలిసో తెలియకో, కావాలనో లేక అప్రయత్నంగానైనా ఏదైనా రామచంద్రుడి పట్ల ఒక ఉపకారము, ఒక మేలు ఎవరైనా చేస్తే వారిని సంతతము జ్ఞాపకము పెట్టుకొని వారి యందు ఎంతో ప్రీతిగా ఉంటాడట శ్రీరామచంద్రుడు. అంతేకాదు, ఎవరైనా కావాలనే వంద వంద రకాలుగా తాము కావాలనే అపకారము రామచంద్రుడి పట్ల తలపెట్టినా చేసినా వారు చేసినటువంటి అపకారములన్నింటినీ మరచిపోతాడట శ్రీరామచంద్రుడు. కథంచిత్ ఉపకారేణ కృతేన ఏకేన తుష్యతి నస్మరతి అపకారాణాం శతమపి ఆత్మవత్తయా. అట్లాంటి అద్భుతమైనటువంటి మంచి మనస్సు కలిగినటువంటి వాడు, నిగ్రహమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. రామచంద్రుడు ఎప్పుడైనా తనకి విరామ సమయము దొరికితే జ్ఞానులైనటువంటి వారి దగ్గరికి, వృద్ధులైనటువంటి వారి దగ్గరికి, పెద్దల దగ్గరికి వెళ్ళి ఎన్నో మంచి విషయాలు తెలుసుకుంటూ ఉంటాడు. అది శ్రీరామచంద్రుడి యొక్క కళ్యాణ గుణం. అంతేకాదు, రామచంద్రుడు తనకంటే కూడా తక్కువ వారు ఎప్పుడైనా కనిపిస్తే వారు మాట్లాడుతారా అని ఎదురు చూడకుండా వారికంటే ముందరే రాముడు వెళ్ళి వారిని పలకరిస్తాడట. పూర్వభాషీ ప్రియం వదహ, తానే వెళ్ళి ముందర మాట్లాడుతాడు. ఆ విధమైనటువంటి అద్భుతమైనటువంటి మంచి మనస్సు కలిగినటువంటి వాడు, మృదు స్వభావము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. ఏ విధముగా కల్పించి మాట్లాడటము అనేటటువంటిది తెలియనే తెలియదు రామచంద్రుడికి.
ఇతరుల యొక్క దుఃఖాన్ని ఎవరైనా బాధపడుతూ ఉంటే, ఎవరైనా దుఃఖిస్తూ ఉంటే ఏమాత్రము సహించలేనటువంటి స్వభావము కలిగినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. రామచంద్రుడు మానసికంగాను శారీరకంగాను ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటాడు. ప్రజలందరినీ ప్రేమిస్తాడు. ప్రజలందరి చేత ప్రేమింపబడేటటువంటి ఆ రామచంద్రుణ్ణి సంతతము జ్ఞాపకం చేసుకుంటూ దశరథ మహారాజు సంబరపడిపోతూ, ఇట్లాంటి వారు ఈ అయోధ్యకి రాజైతే బాగుంటుంది అని తన ఆలోచన సాగిస్తూ, నేను బ్రతికున్నప్పుడే నా రాముడు అయోధ్యకి రాజుగా ఉంటే నేను చూడాలి అనేటటువంటి తపన దశరథ మహారాజులో బయలుదేరింది. సీతారామచంద్రస్వామిని, అద్భుతమైనటువంటి కళ్యాణ గుణములు కలిగినటువంటి రామచంద్రస్వామిని సీతమ్మ ప్రక్కనే దర్శనము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమ పావన నామాన్ని చెప్పుకుందాం. రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.